Welcome to Vidhi Nijam TV. ఇది పక్కా తెలంగాణ ప్రజల గొంతుక. యువత శక్తికి నిదర్శనం. రామాయంపేటలో సగర యూత్ కమిటీ ఎన్నికలు పూర్తి. రామాయంపేటలో హాట్ టాపిక్ న్యూస్. విధి నిజం టీవీ ప్రత్యేక కథనం. రామాయంపేటలో సగర యూత్ నూతన కమిటీ ఎన్నికలు ఉత్కంఠ ప్రజాస్వామ్య విజయానికి నిలువెత్తు నిదర్శనం. రామాయంపేటలోని శ్రీ చిత్తారమ్మ దేవాలయం పరిసరాల్లో నిర్వహించిన సగర యూత్ కమిటీ ఎన్నికలు ఉత్సాహం, ఉత్కంఠ, ప్రజాస్వామ్య స్ఫూర్తితో ఘనంగా ముగిశాయి. యువత భారీ సంఖ్యలో పాల్గొనడంతో ఎన్నికల వాతావరణం చివరి క్షణం వరకు హోరాహోరీగా కొనసాగింది. అధ్యక్ష పదవికి మొదట ముగ్గురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా, మెక్కొండ వంశీ నామినేషన్ ఉపసంహరణ తర్వాత మర్కు రాజు, మర్కు సతీష్ మధ్య నేరుగా పోటీ నెలకొంది. ఎన్నికల అనంతరం ఓట్ల లెక్కింపులో మర్కు రాజుకి 19 ఓట్లు రాగా మర్కు సతీష్ కి 13 ఓట్లు వచ్చాయి. 6 ఓట్ల స్పష్టమైన మెజార్టీతో మర్కు రాజు సగర యూత్ కమిటీ అధ్యక్షుడిగా ఘన విజయం సాధించారు. ఉపాధ్యక్ష పదవికి మర్కు శ్రీకాంత్, మెక్కొండ వంశీ మధ్య చివరి ఓటు వరకు ఉత్కంఠత కొనసాగింది. ఫలితాల్లో మర్కు శ్రీకాంత్ కి 15 ఓట్లు రాగా మెక్కొండ వంశీకి 14 ఓట్లు వచ్చాయి. కేవలం ఒక్క ఓటు తేడాతో మర్కు శ్రీకాంత్ ఉపాధ్యక్ష పదవిని దక్కించుకున్నారు. ఫలితాలు వెలువడగానే గెలుపొందిన అభ్యర్థులు ఆనందోత్సాహం, సభ్యుల శుభాకాంక్షలతో దేవాలయ ప్రాంగణం ఉత్సవ వాతావరణాన్ని సంతరించుకుంది. కమిటీ సభ్యుల ఏకగ్రీవ నిర్ణయంతో క్యాషియర్ గా దోమకొండ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా రామారావు శ్యామ్, సలహాదారులుగా మెక్కొండ వంశీ, రామారావు, అజేష్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు మర్కురాజు మాట్లాడుతూ, సగర యువత ఐక్యత సంఘ ఆధ్వర్యంలో శ్రీ చిత్తారమ్మ దేవాలయం అభివృద్ధి మా ప్రధాన లక్ష్యమని, సభ్యులందరి సహకారంతో సంఘాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని స్పష్టం చేశారు. పారదర్శకతకు ప్రశంసలు. ఈ ఎన్నికలు పూర్తి పారదర్శకతతో ప్రజాస్వామ్య పద్ధతిలో నిర్వహించబడినట్లు కమిటీ సభ్యులు పేర్కొన్నారు. నూతన కార్యవర్గ సంఘ అభివృద్ధికి నిబద్ధతతో పనిచేస్తుందని స్పష్టం చేశారు. విధి నిజం టీవీ తరపున సగర యూత్ కమిటీ నూతన కార్యవర్గానికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, యువత ఐక్యతకు ఇది ఒక కొత్త ఆరంభమని విధి నిజం టీవీ యాజమాన్యం రామరపు యాదగిరి పేర్కొన్నారు.
సతీష్, రాజు, రాజు,
17
32
32కి.
రాజు సాగర్, రాజు, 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 సిగ్నేచర్ పెట్టు.
నామినేషన్ చేసిన దాఖలు మరకు సతీష్కు 13 ఓట్లు పడ్డాయి, మరకు రాజుకు 19 ఓట్లు పడ్డాయి. దాంట్లో రాజు గెలిచిండు 6 ఓట్లతోటి. ఇంకొకటి ఉపాధ్యక్షునికి మరకు శ్రీకాంత్కు 15 ఓట్లు పడ్డాయి, మెక్కొండ వంశీకి 14 ఓట్లు పడ్డాయి. ఒక్క ఓటుతోటి శ్రీకాంత్ గెలిచిండు. క్యాషియర్ పదవికి దోమకొండ శ్రీనివాసు, ప్రధాన కార్యదర్శికి రామర్పు శ్యాము, సలహాదారులకు మెక్కొండ వంశీ, రామర్పు అజేష్. ఇది ఫైనల్. ఓకే.
నాకు ఓటు వేసి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నేను యూత్ కమిటీ సభ్యునిగా, ప్రెసిడెంట్గా కంపల్సరీ మీరు అనుకున్న దానికంటే ఎక్కువ చేసి నా బాధ్యతను నిరూపించుకుంటానని కోరుతున్నాను.
ఉపాధ్యక్షునికి గోళీలు పడ్డాయి.